అందరికీ నమస్కారం అండి. నిన్నలా మొన్న పోసాని కృష్ణమురళి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ కారణాలు కూడా మీ అందరికీ తెలుసు. ఈ యొక్క TV5 అనబడే ఛానల్లో మరి ఆయన మీద ఎటువంటి కంటెంట్ని ప్రచారం చేశారు, దాని మీద ఆయన పర్సనల్గా స్పందించుకుంటూ నేను సాక్షిలో డింగ్ డాంగ్ అనేసి ఒక ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేశాను కాబట్టి నా మీద ఒక కంటెంట్ క్రియేట్ చేసేసి TV5లో ప్రచారం చేశారు అని చెప్పి ఆయనని ఏ విషయాలైతే బాధ పెట్టాయో ఆ విషయాల మీద ఆయన టార్గెట్ చేసి ఇక TV5ని ఆ యొక్క బిఆర్ నాయుడిని ఇంకా ఏ విధంగా మాట్లాడారో మనంతా చూసాం. రీసెంట్గా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు సంబంధించి కార్యకర్తలను ఒక పక్క అరెస్టు చేస్తుంటే నిజ నిజాలు ఎంత అని చెప్పి సరే రాబోయే కాలంలో ప్రజలకు తెలుస్తుంది. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చేస్తున్న అరెస్ట్లా లేకపోతే వీళ్ళు పెట్టిన పోస్టులు ఆ విధంగా ఉన్నాయా అనేసి ఇంకా రాబోయే రోజుల్లో తెలుస్తుంది. దాని మీద కూడా విశ్లేషించుకుందాం. అయితే ఈ అరెస్టులు పరంపర కొనసాగిస్తున్నప్పుడు పాపం పెద్ద ఆయన మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏ పార్టీకి చెందిన ఆడపిల్లల్ని కూడా అసభ్యకరంగా ఎవ్వరు కూడా మాట్లాడకూడదు. వింటున్నావా TV5 మూర్తి? ఏమన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు? పార్టీకి సంబంధించిన మహిళల్ని కూడా అసభ్యకరంగా మాట్లాడకూడదు అనేసి స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినాక నువ్వు కడుపుకు ఏం తిన్నావో మరి నాకు అర్థం కావట్లేదు. కానీ పోసాని కృష్ణమురళి గారు కొన్ని పాయింట్స్ ఏవైతే లేవనెత్తారో దీని మీద మాట్లాడకుండా నువ్వు ఆ పోసాని కృష్ణమురళి నీకు భారతి గారు ఇచ్చారా కంటెంట్ అని జగన్మోహన్ రెడ్డి గారి భార్యను భారతమ్మ గారిని టార్గెట్ చేస్తూ మీ యొక్క పచ్చ ఛానల్లో ఇంకా కూడా విషం చిమ్ముతూనే ఇంకా మీరు ప్రచారాలు చేస్తున్నారంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా మీరు సైకోలు కదా. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు తన క్యాడర్ని ఉద్దేశిస్తూ తన క్యాడర్ని కాపాడుకునే ప్రయత్నంలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు ఒక వారం ముందే ఆయన ఒక సందేశం పంపాడు. నిన్న కూడా నువ్వు చూసే ఉంటావు. నేను ఏదైతే ట్వీట్ చేస్తున్నానో నా ట్వీట్ను మీరు ఫాలో కండి అనేసి ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తుంటే దాన్ని అనుసరిస్తూ ఈ యొక్క వైకాపా సోషల్ మీడియాకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరిస్తూ ఎవరిని ఒక మాట మాట్లాడకుండా ఎంత నీట్గా ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యాల మీద పోస్టులు వేస్తూ వస్తున్నారో ఒకసారి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని గమనిస్తే తెలుస్తుంది. చూస్తున్న వాళ్లకు, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్న వాళ్లకు గత వారం రోజులుగా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ ప్రభుత్వం వైఫల్యాలని ఎండగడుతూ ఏ విధంగా పోస్టులు పెడుతున్నారో ప్రజెంట్ ఇప్పుడు ఒకసారి చూడండి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, అలాగే జనసేన సోషల్ మీడియాను చూడండి, అఫీషియల్ సోషల్ మీడియాని, అలాగే టీడీపీ అఫీషియల్ సోషల్ మీడియాను చూడండి, అలాగనే వీళ్ళ యొక్క పచ్చ ఛానల్స్ని ఒకసారి చూడండి, ఎటువంటి తమ్మునేల్స్ పెట్టి ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు. బాధ్యత కలిగిన ఒక రాజకీయ నాయకులు ఒక పక్క ఏమో అసభ్యకరమైన పోస్టులు వేస్తున్నారు కాబట్టి మేము అరెస్టు చేస్తున్నాము, ఇటువంటి వాతావరణము రాష్ట్రానికి మంచిది కాదు అని చెప్పి హితవు పలుకుతూనే మీరు తింటున్న గడ్డేంది అని అడుగుతున్నా. ఒక మహిళను, మాజీ ముఖ్యమంత్రి భార్యను, భారతమ్మ గారిని ఇంకా కూడా మీరు ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు? ఇది తప్పు కదా. దీన్ని మాట్లాడితే మరి కేసులు ఉంటాయా? పోసాని కృష్ణమురళి గారికి భారతమ్మ కంటెంట్ ఇస్తే పోసాని కృష్ణమురళి గారు వచ్చి మీడియా ముందు చెప్తున్నారా? ఆయన దాదాపుగా 200 సినిమాలకు కథలు రాశాడు. ఆయనకు తెలీదా ఏ విధంగా మాట్లాడాలి, ఆయనను ఏ విధంగా నొప్పించి ఉంటే అటువంటి వర్డ్స్ అనేది వస్తాయి? మీరు ఇస్తున్న అబద్ధపు స్టేట్మెంట్లు ఏంటి? ప్రజల జీవితాలను తల్లకిందలు చేసేసి, ముఖ్యంగా ఒక స్టూడెంట్ జీవితాన్ని తలకిందలు చేసేసి, ఒక నిరుపేద జీవితాన్ని తలకిందులు చేసేసి, ఒక కార్మికుడు జీవితాన్ని తలకిందులు చేసేసి, అలాగే ఒక రైతు జీవితాన్ని తలకిందులు చేసేసి, ఒక ఆడకూతురు జీవితాన్ని తలకిందులు చేసేసి ఎటువంటి న్యూస్ను మీరు స్ప్రెడ్ చేస్తున్నారు? అది ఈరోజు కొత్తగా వస్తున్నాయా ఇటువంటివి అంటే కాదే. గత 14 సంవత్సరాల నుంచి మీ బతుకులు ఈ విధంగానే తగలాడుతున్నాయే. ఒక పార్టీకి బ్రోకరైజ్ చేస్తూ, ఒక వర్గానికి బ్రోకర్లుగా మారుతూ, ప్రజల పక్షాన నిలబడకుండా, ప్రజల సమస్యల పట్ల గళాన్ని విప్పకుండా ఒక పార్టీ సంఖ నాకుతూ మీరు ఈరోజు వార్తలు వండి వడ్డిస్తున్నారు అని అంటే మిమ్మల్ని గౌరవించాలా? మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి మూర్తి గారు. అది ఎవరైనా కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక విలేకరి కావచ్చు, ఒక సామాన్యుడు కావచ్చు, ఎటువంటి గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా కావచ్చు, మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. మీ నాయకుడికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న స్టేట్మెంట్కి ఈ TV5 మూర్తి ఏ విధంగా మర్యాదనిచ్చాడో, మర్యాదనిస్తే ఒక మహిళ మీద భారతమ్మను టార్గెట్ చేస్తూ తమ్మినేల్స్ పెట్టుకుంటూ ఆమె మీద ఎందుకు ఈ విష ప్రచారాన్ని మొదలు పెట్టారు మీరు? సమాధానం చెప్పాలి కదా. పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన దానికి కంటెంట్ భారతమ్మే ఇచ్చారు అని మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి?
ఎటువంటి ఆధారాలు ఉన్నాయి? ఏ ప్రాతిపదికన మీరు ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు? మీ అసత్య ప్రచారాల వల్ల చెప్తున్నాను కదా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కథ పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ ప్రజల రాతలు తలకిందలు అయిపోయినాయని చెప్తున్నా నేను. ఖచ్చితంగా మీరు సైకోలు, మీరు సంఘ విద్రోహ శక్తులు అంటా నేను. ఖచ్చితంగా నిజ నిజాలు ఏంటివి అని చెప్పి ప్రజలకు చేరనివ్వకుండా ప్రజల మైండ్కు విషయాన్ని ఇంజెక్ట్ చేస్తున్నారు మీరు. మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి అనే సభ్యత సంస్కారాన్ని కూడా మర్చిపోయినట్టున్నారా మీరు? గత వారం రోజుల నుంచి అసభ్యకరమైన పోస్టులు వస్తున్నాయి సోషల్ మీడియాలో అని చెప్పి వైసీపీ కార్యకర్తలను ఏదైతే అరెస్ట్ చేస్తున్నారో, మరి ఇప్పుడు మీరు చేస్తున్నదేంటి? మీ TV5 అధినేత బిఆర్ నాయుడు మాట్లాడిన మాటలేంటి? ఉండొచ్చు, ఆయన నీ టీవీకి అధినేత అయిండొచ్చు, కానీ టీటీడీ చైర్పర్సన్ ఒక గౌరవమైన ఆ యొక్క కుర్చీలో ఉన్నప్పుడు, బాధ్యతగా ఒక పెద్ద మనిషి స్థాయిలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అని మాట్లాడితే ఖచ్చితంగా చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ప్రకృతి ధర్మం అది, చర్యకు ప్రతిచర్య అనేది. మొన్న ఆనము వెంకటరామరెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ హాఫ్ టికెట్ గాడు అని మాట్లాడతారు. హాఫ్ టికెట్ గాడు అంట. ఇక్కడి వరకే ఆపుతున్నారా? భారతమ్మ గారి గురించి మాట్లాడుతున్నారు. మీ యొక్క అధినేత అంటే మీ యొక్క అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి మాటలు ఏ పార్టీ ఆడపిల్లలు కూడా మాట్లాడద్దండి అని చెప్పి ఒక పిలుపునిచ్చినాక కూడా మీ బుద్ధి గడ్డి తిని పెంట తిని ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే మాట్లాడడానికి మీకు మాత్రమే హక్కు ఉందా ఆంధ్ర రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి గారిని అంట ప్రభుత్వానికి చెప్పి లండన్కు ట్రీట్మెంట్ పంపించాలంట. దేనికి పంపించాలి? మీలాంటి వాళ్ళని, ఈ యొక్క పచ్చ మీడియాలో పనిచేస్తున్న విలేకరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, కొంతమంది టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని కదా పంపించాల్సింది ట్రీట్మెంట్కు, మిమ్మల్ని పంపించాలి కదా పిచ్చాసుపత్రికి. కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్తున్నారు కదా, ఆ 40% ఓట్ బ్యాంక్ ప్రజలు విరాళాలు సేకరించి మీ మొగానేస్తారు మీ యొక్క ట్రీట్మెంట్కు, మీ పిచ్చి సరి చేసుకోవడానికి. మరి ఎల్లండి పిచ్చాసుపత్రికి. హాఫ్ టికెట్ గాడు అంటారు, భారతమ్మను టార్గెట్ చేస్తూ ఇక డిబేట్లు కొనసాగిస్తారు. ఒక వైసీపీ పార్టీకైనా బాధ్యత ఉండేది రాష్ట్రం పట్ల? ఏ మీకు లేదా బాధ్యత? వైసీపీ కార్యకర్తలు మాత్రమే బాధ్యతగా నడుచుకోవాలా? ఒక మేము నియంతలము అని చెప్పేసి విర్రవీగుతున్నారా మీరేమన్నా? ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒక వ్యక్తిని మాట్లాడారు అని అంటే మీరు ఎటువంటి మాటలు మాట్లాడి ఉంటే వాళ్ళ రియాక్షన్ ఆ విధంగా ఉంటుంది. ఒక బాధ్యత కలిగిన డిప్యూటీ సీఎం చెప్పు చూపించారు గతంలో.
చెప్పు చూపించి పళ్ళు రాలగొడతా నా కొడకల్లారా, బండి కట్టి లాక్కెళ్తా నా కొడకల్లారా అని అంటే, మరి ఇప్పుడు ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ నీ అమ్మ మొగుడిచ్చాడా అని మాట్లాడారు. ఇంకొకడైతే కనుక ఇంకా చెప్పనక్కర్లా, బోషుడికే. ఇటువంటి మాటలన్నీ ఏవైతే ఎక్కువైపోయాయో ఒక పార్టీ నుంచి, వాటిని ఎదుర్కొనే క్రమంలో ఖచ్చితంగా మాట్లాడి ఉంటారు. చర్యకు ప్రతిచర్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనుషులము, ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత అనేది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ మీదే లేదు, టీడీపీ పార్టీ మీద ఉంది, జనసేన పార్టీ మీద ఉంది, అలాగే కాంగ్రెస్ మీద ఉంది, అలాగే సిపిఐ, సిపిఎం, బీజేపీ, ఇటువంటి నాయకులకు కార్యకర్తలకు కూడా ఉంది కదా. విలువలను, విశ్వసనీయతను, మర్యాదను, గౌరవాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పార్టీకి ఉండాలి అనే సంకల్పంతోనే మేము ఈ అరెస్టు చేస్తున్నాము అన్నప్పుడు, మరి ఈ యొక్క పచ్చ ఛానల్స్, ఈ యొక్క పచ్చ మీడియాకు ఆ బాధ్యత ఎక్కడుంది? ఈ యొక్క పచ్చ నాయకులకు ఎక్కడుంది ఆ బాధ్యత? ఇంకా కూడా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని రెచ్చగొడుతూ టీడీపీ అఫీషియల్ పేజ్ తీసుకున్నా, అలాగే జనసేన అఫీషియల్ పేజ్ తీసుకున్నా కూడా రెచ్చగొడుతూ మీమ్స్ తయారు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద అని అంటే, ఈ రెచ్చగొట్టే ధోరణి ఎందుకు? ఒక మంచి వాతావరణం కోసమే మేము ఈ అరెస్టులు చేస్తున్నాం, బాధ్యతగా ఉండాలి అని ఏదైతే ఒక మెసేజ్ని మీరు పాస్ చేయాలని చూస్తున్నారో, మరి అటువంటి ఆలోచన విధానం మీకు ఉన్నప్పుడు మరి మీ వాళ్లకు సర్ది చెప్పాలా వద్దా? ఆ బాధ్యతలు, ఆ విలువలు మీ వాళ్లకు వర్తించవా? నేను ఈరోజు అడుగుతున్నా, ఖచ్చితంగా గత ప్రభుత్వం మీద విషాన్ని చిమ్మి ఈరోజు ఏదైతే మీరు అధికారం చేపట్టారో ఒక్కసారి మీరు ఆలోచించండి, మీలో ఎక్కడ విశ్వసనీయత ఉంది, మీలో ఎక్కడ బాధ్యత ఉంది, మీలో ఎక్కడ విలువ ఉంది? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక క్లారిటీగా తన అప్పుల గురించి, బడ్జెట్ గురించి నిన్న ఆయన మాట్లాడారో, నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా తప్పు చేశారు. ఇప్పుడు ఆయన ఇస్తున్న క్లారిఫికేషన్ ఏంటో ఇంతకు ముందు ఇచ్చి ఉంటే, ఎన్నికలకు ముందే ఇచ్చి ఉంటే, ఆయనే స్వయంగా నిన్న ఏదైతే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎంత క్లారిటీగా ఆయన చెప్పారో బడ్జెట్ మీదన అప్పులేంటి, రాబడి ఏంటి అనేసి, ఇదే ప్రెస్ మీట్ ఆయన ఒక సంవత్సరం, కనీసం ఒక సంవత్సరం ముందు నుంచైనా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసి ఉంటే ఈరోజు పరిస్థితి మరోలా ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానము ఏ విధంగా ఉండేది అంటే, చేసిన మేలు చెప్పుకోకపోవడం, ఆయన మీద వస్తున్న నిందలను పట్టించుకోకుండా పోవడం. అలా పట్టించుకోలేదు కాబట్టే కొన్ని ఛానల్స్ యూట్యూబ్లో వెలిసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఆయన మీద, భారతమ్మ మీద, అలాగే రోజా గారి మీద, రజనీ గారి మీద మహిళలను కూడా చూడకుండా ఎటువంటి విషయాన్ని చిమ్ముతూ ఎటువంటి వల్గర్ వీడియోస్ వదిలారో, మరి ఆయన సైకో అయితే మరి ఆ రోజే ఈరోజు ఏదైతే టీడీపీ పార్టీ చేస్తుందో అరెస్టులు అని, మరి ఆ రోజే అరెస్టులు చేసి ఉండొచ్చు. ఖచ్చితంగా ఎవిడెన్స్గా ఆ యొక్క వీడియోస్ చాలు. ఈ యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ చేసిన వీడియోసే ఉన్నాయి ఎవిడెన్స్గా. వీటి మీద ఎవరైనా మాట్లాడుతున్నారా అని అంటే అస్సలు మాట్లాడతలేరు. నిన్న కూడా ఆయన దాని మీదనే క్లారిటీ ఇస్తున్నారు కూడా. నేను ఉన్నప్పుడు నా హయాంలో నా మీదనే చాలా ట్రోల్ జరిగాయి. అలాగే మా ఆడవాళ్ళు, మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద కూడా, ఫ్యామిలీ మీద కూడా చాలా ట్రోల్స్ జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల మీద కూడా చాలా ట్రోల్స్ జరిగాయి. అయినా నేను పట్టించుకోలేదు. ఆయన పట్టించుకొని ఉంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉండేది ఈరోజు? ఎవిడెన్స్లు ఇదే సోషల్ మీడియాలో ఉన్నాయి కదా వీడియోల రూపంగా. ఏ విధమైన అసత్య ప్రచారాలు చేశారంటే ఒక ప్లాన్ ప్రకారము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఒక విషయాన్ని చిమ్మి ఇటువంటి అబద్ధాలు చెప్పి గెలిచిన గెలుపు కూడా ఒక గెలుపేనా? ప్రభుత్వం మీద లేని బురదను జల్లి మేము గెలిచాము అని జబ్బలు కొట్టుకోవడం కూడా అది వీరత్వం అవుతుందా లేకపోతే విజయం అవుతుందా? అయిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసేశారు అని ఏదైతే పచ్చి అబద్ధాలు ఆడుతున్నారో మీరు, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక క్లారిటీ ఇచ్చేసిన తర్వాతన చాలా మందికి కూడా అర్థమైంది. ఆయన ఉన్నప్పుడు అప్పులేంటి, అటు తర్వాత అప్పులేంటి, కూటమి ప్రభుత్వం చేస్తున్న దారుణాలేంటి, ఈ బడ్జెట్ దీని మీదన జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే వ్యతిరేకిస్తూ వచ్చారో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తో చాలా మందికి కూడా ఒక క్లారిటీ వచ్చి ఎంత బాధపడుతున్నారంటే, ఇటువంటి నాయకుడు నిజంగా మనకు చాలా అవసరం, మిస్ చేసుకున్నాం. ఈయన చేసిన తప్పు ఏంటి అంటే ఎలక్షన్స్కు 1 year ముందైనా ఈయన చెప్పుండాలి బడ్జెట్ గురించి చాలా నీట్గా. ఎలక్షన్లో చెప్పినా కూడా వినేవాళ్ళు కాదేమో. ఆయన 1 year నుంచి ఆయనకు ఆయన స్వయంగా వచ్చి వీళ్ళు ఏదైతే అప్పుడున్న అపోజిషన్ పార్టీస్ ఏవైతే ఆయన మీద నిందలేస్తున్నాయో, మరో శ్రీలంక అవుతుంది అంటున్నారో, దీని మీద జగన్మోహన్ రెడ్డి గారే స్వయాన క్లారిటీ ఇచ్చి పడేస్తుంటే ప్రజలకు అర్థమయ్యేది అని చెప్పేసేసి ఇప్పుడు వాళ్ళు నాతో షేర్ చేస్తూ బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ పక్కగా వ్యతిరేకించేటోళ్ళే వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. ప్రజల పట్ల మీకు అంత అభిమానము, ప్రేమాభిమానాలు ఉన్నాయనుకో ఈ కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తున్నారు కదా నింద, ఈ పచ్చ మీడియా కూడా వేస్తుంది కదా. అమరావతి కథ పక్కన పెట్టండి, ప్రత్యేక హోదా మాకు ఇవ్వండి, మా స్టేట్ అప్పుల్లో కూరకపోయింది కాబట్టి మీరు ప్రత్యేక హోదా వస్తే మాకు కంపెనీస్ వస్తాయి, తద్వారా మా యొక్క యువతకు ఉద్యోగాలు దొరుకుతాయి, అభివృద్ధి కొనసాగుతుంది, తద్వారా ఆర్థికంగా మేము కోలుకునే అవకాశం ఉంది అనేసి మరి సెంట్రల్ గవర్నమెంట్ని ఎందుకు మీరు డిమాండ్ చేయకూడదు? ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాలతోనే కదా సెంట్రల్ ప్రభుత్వం నిలబడుతుందా కూలుతుందా అనేది.
మీకు అంత పాపం ప్రజలకు మంచి చేయాలి, ప్రజల పక్కన మాట్లాడాలి, మేము ప్రజల పక్కన నీతిగా నిజాయితీగా మేము విశ్వాసంగా పనిచేస్తున్నాము, మా అంత తోపులు లేరు, మా అంత తురుములు లేరు, మా అంత నిజాయితీ పరులు లేరు, నేను నికాసైన లీడర్స్ని అని అనుకుంటే డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ మా స్టేట్ పాపం అప్పుల్లో కూరకబోయేసింది, మరో సోమాలియా అయిపోయింది, మరో శ్రీలంక అయిపోయింది, కాబట్టి ప్రత్యేక హోదా ఇవ్వండి, తద్వారా కంపెనీలు వస్తాయి, మా యూత్కు ఉద్యోగం దొరుకుతుంది, అభివృద్ధి బాటలు మేము కొనసాగుతాం, ఈ అప్పులన్నీ పూడ్చుకుంటాం అని చెప్పేసేసి ఏది అడిగి తీసుకురాపోండి ప్రత్యేక స్టేటస్. అవి కుదరదే, అలాంటి మంచి పనులు మనం చెయ్యము. ఎంతసేపు అడ్డదారిన దొడ్డిదారిన అబద్ధాలు చెబుతూ మోసాలు చేస్తూ గత ప్రభుత్వం మీద లేనిపోని బురద జల్లి మరి గెలిచి అధికారం చేపట్టి మేము వీరులము శూరులము అని అంటే ఎట్టయిద్ది? నీతి నిజాయితీగా గెలిచారా? అబద్ధాలు చెప్పి నెరవేర్చలేని హామీలు ఇచ్చి గత ప్రభుత్వం మీద ఎటువంటి అబద్ధాలు చెప్పి మీరు గెలిచారన్నది ప్రజలకు ఇవి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు మీ మోసాలు, మీ అబద్ధాలు, మీ ఒంటెత్తు పోకడలు మరి ఎండగడుతుంటే అరెస్టులు మొదలు పెట్టేశారు. ప్రజలకు ఎక్కడ నిజాలు తెలుస్తున్నాయో అనేసేసి అరెస్టు పరంపర కొనసాగిస్తున్నారా? వైసీపీ ప్రభుత్వానికి 40% ఓటేసింటారు కదా, వాళ్ళని అరెస్ట్ చేసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు రేపు. ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.